వ్యాప్తంగా జరుగుతున్నటువంటి ఓటు చోరీ అనేటువంటి రాహుల్ గాంధీ చేస్తున్నటువంటి ఆరోపణలతో స్పందించడానికి ప్రస్తుతం ఎంపీ రఘునందన్ రావు గారు ఉన్నారు. వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న, దేశవ్యాప్తంగా ఓటు చోరీ అనే ఒక కొత్త పదాన్ని తీసుకొచ్చి ఈరోజు రాహుల్ గాంధీ చేస్తున్నారు. ఈ స్టేట్మెంట్ని మీరు ఎలా చూస్తారు?
కాంగ్రెస్ పార్టీ ప్రజల మనసుల్లో చోటు కోల్పోయిన తర్వాత చేస్తున్నటువంటి ఒక అసత్య ప్రచారం ఇది, ఒక గోబెల్స్ ప్రచారం. నిజం నిద్రలేచేసరికి అబద్ధం ప్రపంచాన్ని చుట్టొచ్చింది అన్నట్టు, దొంగనే దొంగ దొంగ అని అరిచినట్టు ఎవరు ఈ దేశంలో బ్యాలెట్ పేపర్లను రద్దు చేసిర్రు? దేశ ప్రజలు ఆలోచించాలి. 1989లో అప్పటి దేశ ప్రధాని రాజీవ్ గాంధీ గారు బ్యాలెట్ పేపర్లు ఉంటే రిగ్గింగ్ అవుతుంది, లాస్ట్ అవర్స్లో తప్పు జరుగుతుంది అని చెప్పి బ్యాలెట్ పేపర్లు వద్దు, ఈవీఎంలు తేవాలని చెప్పారు. రాజీవ్ గాంధీ అంటే మా నాన్న కంప్యూటర్ తెచ్చిండు, ల్యాప్టాప్ తెచ్చిండు, దేశాన్ని 20వ శతాబ్దంలోకి తీసుకుపోయిండు, మా నాన్న చాలా గొప్ప ఆలోచన పరుడు అంటారు. మరి ఈవీఎంలను కూడా అదే రాజీవ్ గాంధీ గారు తీసుకొచ్చి ఈ దేశంలో ఇంట్రడ్యూస్ చేసారు. రాజీవ్ గాంధీ గారు ఏమన్నారు? బ్యాలెట్ పేపర్లు ఖరాబ్ అయినాయి, చెత్త అయ్యి, బ్యాలెట్ పేపర్లను విశ్వసించలేము అన్నాడు. 1989లో ఈవీఎంలను ఇంట్రడ్యూస్ చేసిర్రు. అప్పుడు ఆహా ఓహో అని భజన చేసిర్రు. ఇవాళ 1989లో నాయన తీసుకొచ్చినటువంటి ప్రోగ్రెసివ్ థాట్ని 2025లో కొడుకు మళ్ళీ రివర్స్ చేసుకొని వెనకకపోతా ఉన్నాడు. ఏమని? బ్యాలెట్లే కావాలి, ఈవీఎంలే వద్దంటారు. తండ్రి బ్యాలెట్లు వద్దన్నాడు, కొడుకు ఈవీఎంలు వద్దంటారు, ప్రజలు కాంగ్రెస్ని వద్దంటారు. This is the end result.
అంటే ప్రధానంగా మహారాష్ట్ర ఎన్నికల ఫలితాల తర్వాతనే తన ఇచ్చినటువంటి స్టేట్మెంట్కి చాలా బలం చేకూరుతుందని చెప్పేసి రాహుల్ గాంధీ అంటున్నాడు. ఇంకా ముందుంది ముసళ్ళ పండగ బీజేపీకి అని రీసెంట్గా స్టేట్మెంట్ చేశాడు. దీన్ని ఎలా చూస్తారు?
సో ఇప్పుడు కొంతమంది కేవలం మాటలకు మాత్రమే పరిమితం అవుతారు. రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ ఈ దేశంలో సుమారు 90 ఎన్నికలు ఓడిపోయింది. కాంగ్రెస్కి భవిష్యత్తు లేదు రాహుల్ గాంధీతోటని కాంగ్రెస్ పార్టీ పెద్దలే చెప్పి, నాయన నువ్వు రిజైన్ చేయకు చికెన్ రిజైన్ చేపించి రాహుల్ గాంధీ జాగల కూర్చుంటే లేవరానైనా నడవరానైనా ఓ పెద్ద ఆయనని తీసుకొచ్చి అట్లా కూర్చోబెట్టేదో నడిపిస్తున్నారు నాటకాన్ని. వచ్చే ఎన్నికల దాకా ఆ పార్టీ ఉంటుందా పోతుందా, నడుస్తుందా నడవదా అనేది తెలియదు. అందుకని ఏదో ఒకటి లొల్లి చేసి ప్రజల అటెన్షన్ డ్రా చేయాలని కాంగ్రెస్ పార్టీ ఆడుతున్నటువంటి అటెన్షన్ డైవర్షన్ స్కీమ్లో భాగంగా తెలంగాణలో 42% బీసీ రిజర్వేషన్ అమలు చేయలేకపోతున్నాం, చర్చను డైవర్ట్ చేయాలి. బీహార్లో ఓడిపోతాం, 0 స్థానాలకు పరిమితం కాబోతున్నాం. కాబట్టి దేశవ్యాప్తంగా ప్రజలు మమ్మల్ని ఇప్పటికే చీకొడుతున్నారు. కాబట్టి దాని నుంచి ఒక ప్రజల దృష్టిని మరల్చేందుకు కాంగ్రెస్ పార్టీ ఓట్ల చోరీ అనేటువంటి ఒక అటెన్షన్ డైవర్షన్ స్కీమ్ని తీసుకొచ్చి తప్పించుకుందాం అనేటువంటి ప్రయత్నం చేస్తూ ఉంది.
అంటే రీసెంట్గా ఢిల్లీలో రేవంత్ రెడ్డి 42% రిజర్వేషన్ కోసం చేశాడు. లాస్ట్కు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ కుర్చీ దించినా సరే రాహుల్ గాంధీ ప్రధానమంత్రి చేసి 42% రిజర్వేషన్ సాధించుకుంటామని చెప్పేసి చేశాడు స్టేట్మెంట్. దీన్ని ఎలా చూస్తారు?
మోడీ గారిని దించి రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అవుతాడనేది కల. కాబట్టి తెలంగాణ ప్రజలకి 42% రిజర్వేషన్ ఇయ్యమని రేవంత్ రెడ్డి గారు చెప్పకనే చెప్తున్నారు. ఇవాళ అడిగేది ఏముంటుందన్న కొత్త ముచ్చట అరిగిపోయింది రికార్డు.
సో ఇది రాబోయే రోజుల్లో ఉన్నటువంటి 42% రిజర్వేషన్ల పేరు మీద రేవంత్ రెడ్డి చేస్తున్నటువంటి ఆరోపణలు ఏవైతున్నాయో అవి నిజం లేనటువంటి ఆరోపణలు అనేది మనకు స్పష్టంగా చెప్తుంది. అదేవిధంగా బ్యాలెట్ పేపర్లు ఏవైతున్నాయో బ్యాలెట్ పేపర్లకు సంబంధించినటువంటి ఈవీఎంలు కూడా దీని మధ్యన గ్యాప్ ఉంది, దాన్ని చూసుకోవాలని చెప్పేసి స్టేట్గా చెప్తున్నటువంటి పరిస్థితి. కెమెరా పర్సన్ స్వామితో శివాజీ, nhtv, Hyderabad.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist Hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.